Hello viewers, welcome to Suman TV. So ఈ మధ్యకాలంలో చాలామంది సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారు. సో పిల్లలు లేకుండా ఎవరైతే బాధపడుతుంటారో అలాంటి వాళ్ళందరూ కూడా చాలా ఫర్టిలిటీ సెంటర్స్ చుట్టూ తిరుగుతుంటారు. వాళ్ళకొచ్చే కామన్ డౌట్సే, అసలు ఇవి సామాన్యులకి అందుబాటులో ఉంటాయా, ప్రైజెస్ ఎలా ఉంటాయి, అసలు ఐవీఎఫ్ అంటే ఏంటి, దాని గురించి ఇట్లా రకరకాల భయాలు ఉంటూ ఉంటాయన్నమాట. సో అసలు సంతానలేమి సమస్యతో బాధపడే వాళ్ళకి ఏమైనా సిమ్టమ్స్ ఉంటాయా, వాటిని ఎలా గుర్తించాలి, సో ఇట్లాంటి డౌట్స్ అన్నీ కూడా ఈరోజు నేను మీకు క్లారిఫై చేయబోతున్నాను. సో వీటన్నిటి గురించి కూడా క్లారిఫై చేయడానికి మనతో పాటు ఉన్నారు FELICITY IVF సెంటర్ నుంచి medical director doctor Akhila Reddy గారు. అఖిలారెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సో డాక్టర్ గారు, ఇప్పుడు నేను ఏవైతే చెప్పానో నిజంగా చాలామందికి పిల్లలు లేకపోయినా సరే హాస్పిటల్కి వెళ్ళాలి, మేము ట్రీట్మెంట్ చేయించుకోవాలి, అసలు ఐవీఎఫ్ ఎలా ఉంటుంది, మాకు రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయా, ఇట్లాంటి డౌట్స్ అన్నీ వస్తుంటాయి. సో అంతకంటే ముందు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లా సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారు వాళ్ళకి ఏమైనా లక్షణాలు ఉంటాయా, ఆ సైన్స్ కానీ సిగ్నల్స్ కానీ వాటిని అసలు ఎలా గుర్తించవచ్చు అంటారు?
సో, అంటే అవును. మీరన్నట్టు చాలామంది భయపడుతూ ఉంటారు. ఫర్టిలిటీ సెంటర్ అనగానే అక్కడికి వెళ్ళగానే ఫస్ట్ ఐవీఎఫే చెప్తారు.
అవును.
అది చాలా ఖర్చుతో కూడింది. అంత పెట్టలేమేమో అని చాలామంది టైం కూడా తీసుకుంటారు. అంటే వాళ్ళకున్న చిన్న ప్రాబ్లమే అయినా అది అది కూడా నెగ్లెక్ట్ అయిపోతదనమాట. అంటే అది కొన్నిసార్లు ఐవీఎఫ్ అని వాళ్ళు మెంటల్‌గా ఫిక్స్ అయ్యి వస్తారు. కాకపోతే మేమిచ్చే సింపుల్ ఒక టాబ్లెట్‌కి కూడా కన్సీవ్ అయిన వాళ్ళు ఉన్నారు. సో, ఫస్ట్ ఏదేమైనా ఒక ప్రాబ్లమ్ ఉంది అంటే ఊరికే వెళ్ళి చూపించుకోవడం అనేది ఫస్ట్ నేను చెప్తాను.
ఓకే.
అంటే ఏదన్నా ఎవరైనా డాక్టర్ నిజంగా ఐవీఎఫ్ సజెస్ట్ చేశారు అంటే యెస్. అప్పుడు ఆలోచించాలి. అంటే ఎక్కడ తక్కువగుంది, వాళ్ళకి ఫైనాన్షియల్ స్టేటస్‌ని బట్టి వాళ్ళు వెళ్ళొచ్చు. బట్ ముందే తెలుసుకోవచ్చా? అంటే నాకు ఫర్టిలిటీ ప్రాబ్లమ్ నిజంగా ఉందా? లేదా? అనేది అంటే ఇప్పుడు కొంతమంది వుమెన్‌లో అయితే మామూలుగా నెలసరి కరెక్ట్‌గా రాని వాళ్ళు కానివ్వండి, ఆర్ వాళ్ళకి పెళ్లి కాకంటే ముందేమన్నా సర్జరీస్ కనుక అయినట్టయితే, లాప్రోస్కోపీ కానివ్వండి, అంటే యంగ్ ఏజ్‌లో కూడా అమ్మాయిలకి ఓవరీలో ట్యూమర్సో లేకపోతే గడ్డలు, సిస్ట్‌లు వల్ల సర్జరీస్ అయి ఉంటాయి. ఓకే. అలాంటి వాళ్ళు బేసిక్ చెకప్ పెళ్ళవ్వగానే అసలు రిజర్వ్ ఎంతుంది అనేది బేసిక్ చెకప్‌కయితే వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. అదే విధంగా లేట్‌గా మెనార్కీ అంటే లేట్‌గా పెద్ద మనిషి అయిన వాళ్ళు కానివ్వండి, ఆర్ బాగా ఎర్లీగా పెద్ద మనిషి అయిన వాళ్ళ కానివ్వండి, ఆర్ ఫ్యామిలీలో వాళ్ళకి ఇదివరకు హిస్టరీ ఉంది. అంటే వాళ్ళ పేరెంట్స్‌కి కానివ్వండి, అంటే రిపీటెడ్‌గా ప్రెగ్నెన్సీ వచ్చిపోతుంది. అలాంటి హిస్టరీ గనక ఉన్నట్టయితే పెళ్ళవగానే ఒక సింపుల్ ఫస్ట్ వచ్చి ఒక కన్సల్ట్ అవ్వడంలో తప్పు లేదు.
ఓకే.
అండ్ ఇదే విధంగా మెన్‌లో అనుకోండి, చిన్నప్పుడే టెస్టిస్‌కి ఏదన్నా ఇంజురీ అవ్వనివ్వండి. లైక్ వాళ్ళు క్రికెట్ ఆడుతున్నప్పుడు బాల్ తాకడమో, లేదంటే హెర్నియా సర్జరీస్. చాలామంది పిల్లలకి చిన్న ఏజ్‌లో హెర్నియా ఆపరేషన్ అయిన వాళ్ళు గూడా ఉంటారు. ఆర్ మమ్స్ ఇన్ఫెక్షన్, చిన్నప్పుడు టెస్టిస్‌లో infection or mumps infection in general ఇవన్నీ తెలుస్తాయి.
ఓకే.
ఆర్ పుట్టకంటే ముందు టెస్టిస్ అన్డిసెండెడ్ టెస్టిస్ అంటాం. అంటే టెస్టిస్ అబ్డామిన్‌లోనే ఉంటది. పొట్టలోనే ఉంటదనమాట.
ఓకే.
సో, ఇవన్నీ అంటే ప్రాబ్లమ్స్ ముందే తెలుస్తాయి వాళ్ళకి. సో, ఈ ప్రాబ్లమ్స్ గనక ఉన్నట్లయితే సింపుల్ ఒక కన్సల్టేషన్, పెళ్ళవ్వగానే మీరు పోస్ట్‌పోన్ చేయాలనుకుంటున్నా ఆర్ ప్లాన్ చేసుకోవాలనుకుంటున్నా ఒక బేసిక్ కన్సల్టేషన్ ద్వారా బెటర్‌గా గైడ్ చేయడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. సో డాక్టర్, అసలు మరి ఐవీఎఫ్ అంటే ఏంటి? ఇది ఎలాంటి వాళ్ళకి అసలు సూటబుల్ అవుతుంది? ఎలాంటి వాళ్ళు చేయించుకోవడానికి, అంటే మీరు చెప్పారు కదా అందరికీ ఐవీఎఫ్ అవసరం ఉండకపోవచ్చు, చిన్న టాబ్లెట్తో కూడా వాళ్ళు సెట్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారని.
హ్మ్.
సో అసలు ఐవీఎఫ్ అంటే ఏంటి? సో అది ఎలాంటి వాళ్ళకి సూటబుల్ అవుతుందంటారు?
సో, ఐవీఎఫ్ అనేది అందరికీ అడ్వైస్ చెయ్యము. యూజువల్లీ ఇప్పుడు మామూలుగా అయితే ట్యూబ్స్ బ్లాక్ ఉన్న వాళ్ళకి గానివ్వండి, ఆర్ న్యాచురల్‌గా ఆర్ ఐయుఐ పద్ధతుల ద్వారా కన్సీవ్ అవ్వలేని వాళ్ళకి, లేదంటే ట్యూబ్స్ బ్లాక్ ఉన్న వాళ్ళకి, ఆర్ మేల్‌లో వీర్యకణాల కౌంట్ అసలు లేకపోవడం గానీ, ఆర్ బాగా తక్కువ ఉండడం గానీ, ఇలాంటి వాళ్ళకి ఐవీఎఫ్ అనేది ఖచ్చితంగా చెప్తామనమాట. అసలు ఐవీఎఫ్ కనుక్కుందే బ్లాక్డ్ ట్యూబ్స్ వాళ్ళకి. సో, ఈ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఐవీఎఫ్ ఆప్షన్ అనేది ఒకటి చెప్తాం. లేదు అంటే మహిళల్లో ఎగ్ కౌంట్ బాగా తక్కువగా ఉంది అండ్ ఏజ్ బాగా ఎక్కువుంది. అలాంటి వాళ్ళకి ఐవీఎఫ్ అనేది ఒక ఆప్షన్‌గా చెప్తాం. సో, ఐవీఎఫ్ అనేది ఇండివిడ్యువలైజ్, ఆ కపుల్‌ని చూసి అయితే గాని తెలీదు వాళ్ళకి నిజంగా ఐవీఎఫ్ అవసరమా? లేదంటే ఐవీఎఫ్ కంటే మించిన ఇంకా ట్రీట్మెంట్స్ ఉన్నాయి. అవేమన్నా అవసరం పడతాయా అనేది చూస్తే, అంటే it's different. ఇండివిడ్యువలైజ్‌గానే చెప్పడానికి ఉంటుందనమాట.
ఓకే. సో అసలు వెళ్ళగానే కపుల్ ఇంకా పిల్లల కోసం ట్రై చేస్తున్నారంటే ఐవీఎఫ్నే అప్రోచ్ అవ్వాల్సిన అవసరం లేదు, వాళ్ళని చూసి మీరు సజెస్ట్ చేస్తారనమాట.
హ్మ్. యెస్.
ఓకే. సో డాక్టర్ గారు, మరి ఐవీఎఫ్ ట్రీట్మెంట్ అంటే చాలామంది అనుకుంటారు అది చాలా ఎక్స్పెన్సివ్, ఎక్కువ కాస్ట్ ఉంటుంది, ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు చేయించుకోలేరు అని అంటూ ఉంటారు. సో మరి అది నిజమేనా?
ఐవీఎఫ్ అనేది ఫస్ట్ అంత ఎక్స్‌పెన్సివ్ అంటే ఐవీఎఫ్‌లో కూడా రకాలుంటాయి. ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు అన్న దాని మీద కాస్టింగ్ అనేది ఉంటుంది. ఇప్పుడు కొంతమందికి సింపుల్ ఐవీఎఫే చెప్తాము. ఇంకొందరికి ఇక్సీతో పాటు స్పెర్మ్ ప్రిపరేషన్ అని అంటాం. దాన్ని వేరే పద్ధతుల ద్వారా చేసి ఎంబ్రియోస్ అంటే ఎంబ్రియోస్ తయారు చేస్తాం. సో, ఈ వాళ్ళకి వేరే రకంగా చెప్తాం. అదే ఇంకొందరికి ఏంటి అంటే ఆల్రెడీ ఇదివరకు ఐవీఎఫ్ చేయించుకున్నారు. లేదంటే ఫ్యామిలీలో మిస్‌క్యారేజ్ హిస్టరీ ఉంది. లేదు వాళ్ళకే రిపీటెడ్‌గా ప్రెగ్నెన్సీ వచ్చిపోతా ఉంది. వాళ్ళకి వేరే రకమైన ట్రీట్మెంట్ చెప్తాం. సో, ఈ కాస్ట్ అనేది ఎనీవేర్ బిట్వీన్ 70,000 to 1,00,000 మధ్యలో ఉంటుంది. ఇది కాకుండా ఇంజెక్షన్స్, అడిషనల్ కాస్టింగ్ అయితే ఉంటుంది. బట్ అంత భయపడాల్సినంత అంటే ఎవ్వరు భరించలేనంత ఎక్స్‌పెన్సివ్ ట్రీట్మెంట్ అయితే కాదు. అండ్ మోరోవర్ ఇదేమి వాళ్ళు పెట్టేది వాళ్ళ పిల్లల కోసమే కదా! అంటే వాళ్ళ అంటే they are investing in their own future కాబట్టి కాస్ట్ భయపడొచ్చు.
Yes. Yes. Yes.
అంటే భయపడే వాళ్ళు ఉంటారు. బట్ అదే విధంగా అంత ఎక్స్‌పెన్సివ్ అని కూడా నేను చెప్పను. ఈ మధ్య ఈఎంఐ ఆప్షన్స్ కూడా ఎక్కువగా వస్తున్నాయి. So, and many insurance companies కూడా కవర్ చేస్తున్నారు ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్‌ని.
సో, వాళ్ళ ఓన్ బేబీ కోసం కాబట్టి సో యాహ్!
ఆ మాత్రం యెస్. డెఫినెట్‌లీ. <chuckles>
సో, ఈ రోజుల్లో చాలా వేరే వేరే వాటికి గూడా ఇంత వాళ్ళు స్పెండ్ చేస్తున్నారు. సో, ఓన్ బేబీ కోసం ఇది చాలా తక్కువే అని అనుకోవచ్చు మనం.
ఖచ్చితంగా.
సో, డాక్టర్ గారు అంటే చాలామంది ఏంటంటే వాళ్ళకి టర్మ్స్ పడతాయి. ఎవరికైనా స్టార్ట్ చేసిన వెంటనే ఒక్కొక్కసారి సక్సెస్ అవ్వకపోవచ్చు.
హ్మ్.
ఇట్లా అంటుంటారు. అంటే ఇన్ని ఎంబ్రియోస్ ఉండాలి లైక్ ఇట్లా చెప్తూ ఉంటారు సైంటిఫికల్‌గా. బట్ అది అందరికీ అర్థం అవ్వకపోవచ్చు. సో, దాని గురించి ఎక్స్‌ప్లెయిన్ చేస్తారా అసలు?
అంటే బేసిక్‌గా ఈ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ అండి ఎలా ఉంటాయంటే first and foremost female age is important. Okay.
Okay.
ఇప్పుడు యంగ్ ఏజ్ నేను వాళ్ళకి ఐవీఎఫ్ చేస్తున్నాను. హస్బెండ్ వైపు అంతా బానే ఉంది. వేరే రీజన్ వల్ల నేను ఐవీఎఫ్ చేస్తున్నానంటే టేక్ హోమ్ అంటే పాజిటివ్ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ వితిన్ 3 మంత్స్ ఖచ్చితంగా పాజిటివ్ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ బెటర్‌గా ఉంటాయి వాళ్ళలో. ఓకే. అదే విధంగా నేను కొంచెం ఏజ్డ్ మహిళకి ఐవీఎఫ్ చెప్తున్నాను అంటే, వాళ్ళకి ఆ 3 నెలలు కాస్త కొంచెం టైం ఎక్కువ తీసుకోవచ్చు. బట్ ఇన్ the end ఈ ఫెయిల్యూర్ అనేది ఎలా ఉంటదంటే వేరే వాటి మీద కూడా ఆధారపడి ఉంటది. ఏజ్ ఒక్కటే ఫెయిల్యూర్‌కి కారణం కాదు. ఏజ్‌తో పాటు యంగ్ ఏజ్ వాళ్ళలో కూడా కొన్నిసార్లు ఎగ్ క్వాలిటీ అస్సలు బాగోదు. సో, వాళ్ళకి వేరే పద్ధతుల ద్వారా అంటే ఇంకొంచెం టైం తీసుకొని ఇంకా వేరే మెడికేషన్ పెట్టి we'll try to get positive result. So, ఈ ఫెయిల్యూర్ అనేది అంటే అసలు ఫస్ట్ టైమే అయిపోవాలి అని చాలా యాంగ్షియస్‌గా ఉంటారు. డెఫినెట్‌లీ 70% ఛాన్సెస్ ఉంటాయి. బట్ ఆ రెస్ట్ 30% కూడా మళ్ళీ సెకండ్ అటెంప్ట్‌లో they will come out of it.
Okay. So, చాలామందికి అదే ఉంటుందండి. అంటే రిజల్ట్ ఎట్లా ఉంటుంది? ఖచ్చితంగా ఐవీఎఫ్ చేయించుకుంటే ప్రెగ్నెంట్ అవుతానా? నేనొక మదర్‌ని అవుతానా? ఇట్లా <smacks lips> ఒక ఆశతో వస్తారు గదా! సో, సక్సెస్ రేట్ అనేది ఎలా ఉంటుందంటారు?
సో, ఈ సక్సెస్ రేట్ అనేది అగైన్ కపుల్‌ని బట్టి ఉంటది. వాళ్ళకున్న మెడికల్ కండిషన్స్‌ని బట్టి సక్సెస్ రేట్ చెప్పడానికి ఉంటుంది.
హ్మ్.
అందరికీ జనరలైజ్ చేసి ఇంత సక్సెస్ రేట్ అని చెప్పలేం.
హ్మ్.
ఇప్పుడు ఒక కపుల్ వస్తారు. నేను వాళ్ళకి 50% చెప్పొచ్చు. కొందరికి 80% చెప్పొచ్చు. సో, ఆ సక్సెస్ రేట్ అనేది చూస్తే గానీ చెప్పలేమనమాట. ఒక బేసిక్ కొన్ని టెస్ట్‌లు గానీ, వాళ్ళ హిస్టరీని బట్టి సక్సెస్ రేట్ అనేది డిజైన్ చేస్తాం. అండ్ అందరికీ టేక్ హోమ్ బేబీ వస్తుందా అంటే, కొందరు స్ట్రగుల్ చాలా సంవత్సరాలు ఉంటది. కొందరికి జస్ట్ 1 మంత్‌లోనే అయిపోతుంది ట్రీట్మెంట్. కొందరికి 6 మంత్స్, కొందరికి 1 ½ ఇయర్, 2 ఇయర్స్ కూడా ఈ జర్నీలో అలా ఉంటదనమాట. సో, ఒక్కొక్కలి కేస్ ఒక్కొక్కలాగా ఉంటది. జనరలైజ్డ్‌గా అసలు చెప్పలేం. అంటే ఇది అవుతది 100% అని చెప్పడానికి ఉండదు.
ఓకే. సో, డాక్టర్ అంటే ఇప్పుడు ఐవీఎఫ్ అంటే ఏంటి? అది ఎలాంటి వాళ్ళకి ట్రీట్మెంట్ చేస్తారు? సో, ఐవీఎఫ్ గురించి తెలియని వాళ్ళకి మాకు కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి. Thank you so much.
Thank you.